అందరికీ నమస్కారం అండి. Welcome to Bharathi TV. Andhra Pradesh రాజకీయాల్లో ప్రస్తుతం వైసీపీ అధినేత మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి సతీమణి వైఎస్ భారతిరెడ్డి గారు హాట్ టాపిక్గా మారారు. భారతిరెడ్డి గారు పేరు సడన్గా ఉన్నట్టుండి ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో ఇలా తెర మీదకి రావడానికి గల కారణాలు ఏంటని ఒకసారి పరిశీలిస్తే, భారతిరెడ్డి గారు గత 10 ఏళ్ల నుంచి కూడా తెర ముందుకు రాకపోయినా అటు సాక్షి మీడియాలో కానీ ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో కానీ తెర వెనక తనదైన శైలిలో చక్రం తిప్పారు. అలాగే ఉమ్మడి కడప జిల్లా రాజకీయాల్లోనూ ఆవిడ కీలక పాత్ర పోషించారు. 2019 ఎలక్షన్లో కానీ 2024 ఎలక్షన్లో కానీ ఉమ్మడి కడప జిల్లా మొత్తం ప్రచార బాధ్యతలు జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేశారు, భారతీరెడ్డి గారికి అప్పగించారు. ఒకవేళ ఇప్పుడున్న పరిస్థితులలో జగన్మోహన్ రెడ్డి గారి మీద ఉన్నటువంటి కేసులన్నీ కూడా స్పీడప్ అవుతున్నాయి. ఒకవేళ ఆయన జైలుకు వెళ్లాల్సిన పరిస్థితులు వస్తే వైసీపీని నెక్స్ట్ ఎవరు బాధ్యతలు తీసుకుంటారు, వైసీపీని ముందుండి ఎవరు నడిపిస్తారు? ఈ ప్రశ్నలు వైసీపీ వర్గాల్లోనే కాక ఆంధ్రప్రదేశ్ రాజకీయ వర్గాల్లోనూ ఇప్పుడు చర్చనీయాంశంగా మారాయి. ఒకవేళ జగన్ గారు జైలుకు వెళ్లాల్సిన పరిస్థితులు వస్తే భారతీరెడ్డి గారికి వైసీపీ పగ్గాలు అప్పగిస్తే ఆవిడికి వైసీపీ పగ్గాలను తీసుకుని సమర్థవంతంగా నడిపించేంత క్యాపబిలిటీ ఉందా లేదా అన్నది రకరకాల ప్రశ్నలు, రకరకాల ఊహాగానాలు వినిపిస్తున్నాయి. దీని మీద మనం ఒక 4-5 పాయింట్లు మనం చర్చించాల్సిన అవసరం ఉంది. వాస్తవానికి వైఎస్ఆర్ ఫ్యామిలీలో ఎవరో కూడా మహిళలు ముందు ఏది రాజశేఖర రెడ్డి గారు జీవించి ఉన్నంతకాలం కూడా మహిళలు ఎవరో తెర ముందుకు రాజకీయాల్లోకి రాలేదు. ఇప్పుడు వైఎస్ విజయం గారు కానీ షర్మిలారెడ్డి గారు కానీ వీళ్ళంతా తెర వెనకమాల ఉండేవారు. ఎప్పుడైతే రాజశేఖర రెడ్డి గారు చనిపోయారో పులివెందుల ఉప ఎన్నికలలో వైఎస్ విజయలక్ష్మి గారు పోటీ చేశారు. అయితే ఆవిడ ఏకగ్రీవంగా కాంగ్రెస్ పార్టీ నుంచి ఎమ్మెల్యేగా విజయం సాధించారు. తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడైతే కాంగ్రెస్ నుంచి బయటకు వచ్చారో విజయం గారు కూడా తన ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేసి మళ్ళీ వైఎస్ఆర్సీపీ నుంచి పులివెందుల ఎమ్మెల్యేగా విజయం సాధించారు. అలా వైఎస్ఆర్సీపీలో వైఎస్ఆర్ కుటుంబం నుంచి ఫస్ట్ టైం ఎమ్మెల్యేగా గెలిచిన మహిళ ఎవరున్నారంటే వైఎస్ విజయలక్ష్మి గారు. అంటే కాంగ్రెస్ పార్టీ నుంచి గెలిచారు ఏకగ్రీవంగా, తర్వాత వైసీపీ నుంచి కూడా ఉప ఎన్నికల్లో విజయం సాధించారు. 2012 ఉప ఎన్నికలలో అటు వైఎస్ విజయంతో పాటు జగన్ గారి సోదరి షర్మిలారెడ్డి గారు కూడా రాష్ట్రం అంతటా జగన్మోహన్ రెడ్డి గారు జైల్లో ఉన్నప్పుడు రాష్ట్రం అంతటా ప్రచారం చేసి ఆ రోజు ఉప ఎన్నికలలో 17-18 సీట్లలో వైసీపీ అభ్యర్థులు గెలుపు కోసం విస్తృతంగా ప్రచారం చేసి మరీ గెలిపించారు. అది వాళ్ళ సత్తా. వైఎస్ విజయం గారు అవ్వచ్చు, వైఎస్ షర్మిలారెడ్డి గారు అవ్వచ్చు. 2019 ఎన్నికల్లో కూడా వాళ్ళిద్దరూ అదే తీరున ప్రచారం చేశారు జగన్మోహన్ రెడ్డి గారి గెలుపు కోసం. 2019లో జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత గ్యాప్ అందరికీ తెలిసిందే, షర్మిలారెడ్డి గారు తెర వెనక్కి వెళ్ళిపోయారు. ఇప్పుడు ఒకవేళ వైఎస్ భారతీరెడ్డి గారు గన వైఎస్ఆర్సీపీ పగ్గాలు చేపడితే ఎలాంటి పరిస్థితి ఉంటుందన్నదే ఇప్పుడు ఇక్కడ మనం చర్చనీయాంశం విషయం. ఒకవేళ జగన్ గారు జైలుకి వెళ్ళి భారతీరెడ్డి గారు వైఎస్ఆర్సీపీ పగ్గాలు చేపడితే, వైఎస్ఆర్సీపీ అంటేనే పవర్ సెంటర్లు ఎక్కువ రెడ్డి సామాజిక వర్గంలో. అక్కడ పెద్దిరెడ్డి గారిది ఒక పవర్ సెంటర్, చెవిరెడ్డి గారిది ఒక పవర్ సెంటర్, ఇలా కడప జిల్లాలో రకరకాల పవర్ సెంటర్లు ఉన్నాయి, కడప, కర్నూలు, అనంతపురం. వీళ్ళందరినీ సమన్వయం చేసుకునే బాధ్యత భారతిరెడ్డి గారికి ఎంతవరకు ఉంటుంది అనేది కూడా మనం ఇక్కడ చర్చించుకోవాల్సిన విషయం. ఇప్పుడు భారతిరెడ్డి వస్తే పార్టీలో కూడా ఈ గ్రూపులు, ఇప్పటికే ఉన్నటువంటి గ్రూపులు, ఈ గ్రూపులను ఎలా సమన్వయం చేసుకుంటారు? ఈ ప్రతిపక్షంలో ఉన్న నేపథ్యంలో 11 మంది ఎమ్మెల్యేలు మాత్రమే ఉన్నారు, పార్టీ ఒక నిస్తేజంలో ఉంది. వీళ్ళందరినీ సమన్వయం చేసుకుంటూ ఎలా ముందుకు నడిపిస్తారనేది కూడా పెద్ద టాస్క్. అయితే ఇక్కడ ఇంకొకటి ఉంది, వైఎస్ఆర్సీపీలో చాలామంది అంతర్గతంగా పైకి చెప్పలేదు, కానీ మనకున్న సమాచారం ప్రకారం రెడ్డి సామాజిక వర్గం ఎవరైతే ఉన్నారో వాళ్ళు మహిళా నాయకత్వాన్ని ఎక్కువ అంగీకరించరు. అంటే ఇప్పుడు పెద్దిరెడ్డి గారు ఎలా ఉంటారు, భారతిరెడ్డి చెప్తే నేను వినాలా? పెద్దిరెడ్డి గారు యాక్చువల్గా ఏంటి, పెద్దిరెడ్డి గారు మిథున్ రెడ్డి గారు జిల్లాల జిల్లాల బాధ్యతలే తీసుకున్నారు. 2019లో అధికారంలోకి వచ్చిన తర్వాత పెద్దిరెడ్డి గారు రాయలసీమ బాధ్యతలు మొత్తం ఆయన కంట్రోల్లోకి అప్పగించారు జగన్మోహన్ రెడ్డి గారు. ఉమ్మడి రాయలసీమలోని 4 జిల్లాలు, అలాగే ఉభయ గోదావరి 2 జిల్లాలు కూడా మిథున్ రెడ్డి గారికి అప్పగించారు. అంటే దాదాపు సగం రాష్ట్రాన్ని డీల్ చేసిన వాళ్ళు భారతిరెడ్డి గారు చెప్పిన మాటలు వింటారా? అది వినే పరిస్థితి ఖచ్చితంగా ఉండదు. వీళ్ళని ఎలా ఈ ఒక మహిళగా ఉండి ఇన్ని గ్రూపులు ఇంత సమన్వయం ఎలా చేసుకుంటారు భారతిరెడ్డి గారు అనేది కూడా మనం చూడాల్సిన విషయం. అయితే ఒకటి, భారతిరెడ్డి గారు తనకంటూ సొంతంగా ఒక ఓన్ ఐడియా క్రియేట్ చేసుకుని ఎక్కడ ఎలా ఉంది పార్టీ, ఎవరి నాయకత్వం ఎలా ఉంది, ఎవరిని నమ్మాలి, ఎవరిని నమ్మకూడదు, ఇవన్నీ అవగతం చేసుకోవాలి. చేసుకోవాలంటే షర్మిల గారిలాగా ఆవిడ పాదయాత్ర అయినా చేయాలి. ఆవిడ ఆంధ్రప్రదేశ్ మొత్తం మీద ఒక సమగ్రమైన అవగాహన ఉండాలి. జిల్లా నుంచి నియోజకవర్గాలు ఎక్కడ ఏం జరుగుతుంది, పార్టీలో ఎవరు కష్టపడుతున్నారు, ఎవరు నిజాయితీగా చేస్తున్నారు, దీని మీద సమగ్రమైన అవగాహన ఉండి ఆవిడ వైసీపీ పగ్గాలు చేపడితే కొంతవరకు సక్సెస్ అవ్వడానికి అవకాశం ఉంది. లేకపోతే వైఎస్ భారతీరెడ్డి గారికి పగ్గాలు అప్పగించినా ఈ గ్రూపులు పవర్ సెంటర్లు పెరిగితే జగన్ గారికి మరీ బిగ్ రిస్క్ అవుద్ది తప్ప దానివల్ల ఉపయోగం లేదు. Thank you.